హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే తెల్లవారుజామున ఐదున్నర అవుతుంది.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి.
ఇల్లంతా కసు కొట్టేసి నీట్గా మాప్ పెట్టేసి దీపం కూడా పెట్టాను ఆ శివయ్యకు. ఇక్కడ తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ్, శంభో శంకర.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయాన.
ఇలా ఉదయాన్నే లేచి పనంతా చేసుకొని పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. పిల్లలు డిస్టర్బ్ చేయరు, అలాగే మన పని కూడా త్వరగా అయిపోతుంది తెల్లవారుజామునే. పిల్లలు ఇద్దరు పడుకొని ఉన్నారు, ఒక పక్క ఒకళ్ళు, ఒక పక్క ఒకళ్ళు. ఇప్పుడు మా ప్రాంతి వాళ్ళ నాన్న వస్తున్నాడు. మా ప్రాంతి ఎక్సైటింగ్ ఎలా ఉంటుందో చూడాలి. నేను ఇక్కడ వేణీళ్ళుగా పెట్టుకొని తాగుతున్నాను పిల్లలు వేసేలోపు.
నాన్న అబ్బి మొన్న ఇది తెచ్చిండు.
ఏం తెచ్చింది?
ఇది డవిట్.
నేను ఎత్తుకోవాలన్నా?
ఇక్కడ వాళ్ళ అక్క ఎత్తుకున్నాడని వాడు కూడా వాడిని ఎత్తుకోమంటున్నాడు.
ఏది అక్కేదిరా?
నాన్న గిడి.
ఏం పెట్టినావు బుట్టు?
ఇక్కడ మా హస్బెండ్ ఊరు నుంచి బొరుగులు తెమ్మంటే ఉగ్గాని కోసం బొరుగులు తెచ్చాడు. ఇక్కడ ఉన్నాయి కానీ అంత ప్లాస్టిక్ లాగా ఉన్నాయి. అలాగే ఉప్మా రవ్వ కూడా తెమ్మన్నాను. ఇక్కడ ఉదయం టిఫిన్ కోసం ఉగ్గాని చేస్తున్నాను. ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అంతా కట్ చేసి పెట్టుకొని బాండి పెట్టుకొని అందులో కొంచెం పోపు అంతా వేసుకొని తాలింపు గింజలు, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకొని కొంచెం బాగా ఫ్రై కానివ్వాలి. అందులో కొంచెం టమాటా ముక్కలు వేసి ఉప్పు కారం వేసి కొంచెం బాగా మగ్గనివ్వాలి. మగ్గాక అందులో బొరుగులు కలిపి పెట్టుకున్న బొరుగులు వేసుకొని కలదిప్పుకోవటమే. ఇందులో కొంచెం పప్పుల పొడి పప్పుల పొడి కలుపుకుంటే బాగుంటుంది. ఈ పప్పుల పొడి ఎలాగంటే పుట్నాల పప్పులు, కొబ్బరి, కారం వేసి మిక్సీ పట్టాలి, తెల్లబాయలు వేసి.
రెండు చాలా.
నాకి అమ్మకి కూరగాయలు తెచ్చుకుందామా? కూరగాయలు తెచ్చుకుందామా ఇద్దరు?
వద్దు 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 వద్దు. ఏమక్క అమ్మకేమక్క?
ట్వంటీ ఇరవై రూపాయల కూరగాయలు వస్తాయారా? వస్తాయా? ఏమొస్తాయి? మీకు తినటానికి చాక్లెట్స్ రావు.
మా ప్రణతికి వాళ్ళ నాన్న వస్తే పండగే పండుగ. లేచిన నుంచి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నతో ఆటలాడుతుంది. ఇక మా ప్రణతికి కాళ్ళకు పట్టీలు తెగిపోయినాయి, రేపు ఉగాదికి కొనాలి. కాళ్ళు పోసిపోయినట్లుగా అయిపోయినాయి. ఇక్కడ మా శ్రీహాన్ ఇంకా చెప్పులు ఇస్తున్నాడు వాళ్ళ నాన్నకి, వాళ్ళ అక్కను వదిలిపెట్టడానికి స్కూల్ దగ్గర. అందరం వెళ్తున్నాం స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి ఆమెని. ఇక్కడ పిల్లల స్నాక్స్ కోసం నేతి సున్నుండలు చేశాను. వీటిని బాగా వేయించి మినప బ్యాళ్ళని ఎరుపు రంగులో వచ్చేటట్టు బాగా వేగనిచ్చి ఆ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. లేకపోతే అవి పచ్చివాసన వచ్చి నోటికంతా బంక బంకగా అంటుకుపోతాయి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని దానికి తగినట్టు కొంచెం బెల్లం వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. దానికి సరిపడా కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కలుపుకుంటూ ఉండాలి. లేదా ఒకేసారి వేసుకుంటే నెయ్యి అంతా ఎక్కువ అవుతుంది, పిండి తక్కువ అవుతుంది, జోరైపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగ ఒక్కొక్క రౌండ్ రౌండ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. రౌండ్గా చిన్న చిన్ని ఉండలు. ఇలాంటివి పిల్లలకి రోజుకి ఒకటి ఇస్తే డైలీ వాళ్ళు చాలా హెల్తీగా తింటారు. ఇవి ఆ విధంగా.
బాగుందా? అదిగో మావాడు అప్పుడే తింటున్నాడు తీసుకొని కూడా. తింటావా? నచ్చిందా నీకు? మో ఇంకోటి ఇచ్చానా? నచ్చినాయా నీకు? మీరు మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మావాడు రెండోది తింటున్నాడు అప్పుడే. నేను ఇంట్లో ఏదో పని చేసుకుంటుంటే మావాడు చూడు చుచ్చు పెట్టడానికి వచ్చి ఇక్కడ బట్టలన్నీ వాష్ చేస్తున్నాడు. వాడు చుచ్చు పోసిన డ్రాయర్ అంతా అట్ట అటు పనులు చేస్తాడు మా శ్రీకు. ప్రణు బాక్స్ మొత్తం ఖాళీ చేసినవా? స్నాక్స్, వాటర్ అంతా ఖాళీ అయిందా? బాక్స్ కూడా ఖాళీ అయిపోయిందా? నీళ్ళు తాగి వాటర్ తాగినవా? వాటర్ రోజు తాగాలమ్మా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి హెడ్ఏక్ వస్తుంది.
నాకు ఉల్లిపాయలు తింటా.
సరే శ్రీహాన్, అక్కది ఐడి కార్డు ఇచ్చేయి. ఇయ్యి. నీదా? అక్కదమ్మా.
అక్క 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 అక్క.
ఎవరు? అక్క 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 సరే.
మధ్యాహ్నం ఇద్దరికి ఫుడ్ పెట్టేసి మా ప్రణతి ఆడుకుంటుంది. మా శ్రీహాన్ చూడు టీవీ చూస్తూ చూస్తూనే ఎంత క్యూట్గా బజ్జుకున్నాడు పాపం. ఆడుకునేటప్పుడు వాళ్ళ మీద కోపం వేస్తుంది, ఇలా క్యూట్గా బజ్జుకున్నప్పుడు అయ్యో పాపం అనిపిస్తుంది. ఇక్కడ మా ప్రణతి చూడు తమ్ముని వద్దులాడుతుంది.
మీకోసం ఒక మంచి చిల్ సాంగ్. బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరికొచ్చి ఓ ముద్ది మంది, సర్లే పాపం అని దగ్గరికి వెళ్తే దాని మనసు నాలో ఉందంది, దానికి సమయం వేరే ఉందంది.
బొమ్మను గీస్తే నీలా ఉంది, దగ్గరికొచ్చి ఓ ముద్ది మంది, సర్లే పాపం అని దగ్గరికి వెళితే దాని మనసే నాలో ఉందంది, దానికి సమయం వేరే ఉందంది.
మా కొబ్బరి చట్నీ మా తింటున్నా తినున్నా తింటా.
ఇక్కడ సాయంత్రం మా ప్రణతికి హోంవర్క్ రాసిస్తున్నాను.
పడుకోనే రాసింది.
వాళ్ళక్క హోంవర్క్ రాసుకుంటుంటే మా శ్రీహాన్ కూడా ఏదో ఒకటి రాస్తూనే ఉంటాడు.
ఇంకా రాసే హోంవర్క్ రాసే. జానీ జానీ అప్ చెప్పు.
ఏదో ఒక బుక్ తెచ్చుకొని డ్రాయింగ్ అది వేయించుకుంటాడు.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth.
Exams ఎప్పటి నుంచి మీకు?
రేపు నుంచి.
రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయా? ఓకే రాసే. బయట సాయంత్రం ఇలా సరదాగా కూర్చున్నా, చల్లటి గాలి వస్తుంది, కళ్ళు మూసపోతున్నా, నిద్ర వస్తుంది గాలికి. ఇంకా మా ప్రణతికి ఇక్కడ స్నాక్స్ పెట్టేశాను, కారాలు సున్నుండ. ఏంటి ప్రణతి,
కలర్స్
సున్నుండ తింటే ఏమొస్తుంది?
ఇట్ట
ఏమొస్తుంది? ఏమొస్తుంది?
స్ట్రై Stunt
Strength. Pranathi is the strength.
ఇది రాదా?
కారాలు తింటే రాదు, ఓన్లీ సున్నుండ తింటేనే వచ్చేది.
పుల్లారం.
మా బంగారు తల్లి ఇప్పుడే లేచాడండి.
నానా ఏ నానా నానా నానా
ఏందమ్మా ఏం ఏం కావాలమ్మా చిన్న?
నానా మా నాన్న.
ఏం కావాలి? నాన్న కావాలనా? వస్తాలే నాన్న. వీళ్ళ నానంటే వీళ్ళకి అబ్బబ్బబ్బబ్బా అందరికీ ఉంటుంది అనుకో, మా వాళ్ళు ఇంకొక రకం డాడ్ లవ్సెస్ బర్డ్స్.
చూడండి.
ఇక్కడ ఇద్దరికి పాలు పోసిచ్చాను, తాగుతూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ తమ్ముడికి దోమ కుడుతుందంట, గీరుతా ఉంది. ఒక్కోసారి ప్రేమగా ఆడుకుంటుంటారు, ఒక్కోసారి పిచ్చి పిచ్చి కొట్టుకుంటుంటారు ఇద్దరు <laughs> పిల్లల. ఇదిగో ఇక్కడ ఇద్దరు కలిసి ఆడుకుంటా ఇద్దరు కలిసి ట్వంటీ థౌజండ్ ట్యాబ్ బాల్ కొట్టారు. ఇట్లా ఉంటుంది మా పిల్లలతోటి. మా హస్బెండ్ వస్తే కానీ నా పని చెప్పరు. ఇద్దరు నాకు నాకని ఆడుకుంటా ఉన్నారు, ఇద్దరు కలిసి పడేసారు, అదంతా ఇక్కడ చెడిపోయింది. దానికి మళ్ళీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. ఇక్కడ సాయంత్రం లంచ్ వచ్చేసి మునక్కాయ కర్రీ అలాగే అన్నం వండాను. పిల్లలకి ఇక్కడ పెడుతున్నాను, వాళ్ళ బొమ్మలకు పెట్టి వాళ్ళకి పెట్టాలంట. ఫస్ట్ అదిగో మా శ్రీహాన్ టెడ్డీ పేరు పెట్టించుకొని వాడు తింటున్నాడు. అదిగో అక్కడ పెట్టాలి, తర్వాత ఆయనకు పెట్టాలని. సాయంత్రం ఉదయాన్నే నానబెట్టాను కదా దోశ కోసమని, ఉదయాన్నే మినబ్బెల్లం నానబెట్టాను. మొత్తం ఫుల్ గడగకుండా అలా సెవెంటీ పర్సెంట్ కడిగి ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నాను. మా శ్రీహాన్ నేను చేసే ప్రతి ఒక్క పనిలో నాకు అడ్డం వస్తూనే ఉంటాడు. అదొక నేను ఏ టైంకి వస్తే అక్కడ వచ్చి వాడు బటన్ నొక్కుతున్నాడు కింద. ఒకసారి అట్లా నేను నొక్కితే ఆ పై మొత్తం పడిపోయి ఆ సింకు అదంతా పడిపోయింది.
మా వాళ్ళు పగులాడుకున్నాయి జాలేదు, ఇంకా సాయంత్రం కూడా ఆటలు. బొమ్మలు చూడు, ఆ బస్తా ఉన్నాయి, ఆ బస్తా బొమ్మలు పక్కన పెడతారు. ఇదిగో ఈ సామాన్ అంతా తెచ్చేసారు, కిచెన్ సామాన్ అంతా.
బే
ఏంటక్రా సామాను నీకు?
కీమా కీమా కీమా
ఏంటిది కీమా? ఏం కీమా?
కూలు.
చూడు కోసుకున్నాడు. అబ్బా, ఎట్ట కోసుకున్నావు అమ్మా? అందుకే వద్దని చెప్పినా కదా, మీరేం వాడితోటి ఆడుతుంటారు బొమ్మలతోటి, సామాన్లతో వద్దురా అంటే. అబ్బబ్బా చూడు, పసుపు పెడతా ఉండు.
ఇక్కడ సాయంత్రం నీళ్ళు అయిపోతే నీళ్ళు అతనికి ఫోన్ చేస్తే వాటర్ can తెచ్చిచ్చిపోయాడు. నేను పోయేలోపే మా శ్రీహాను అది పైది తీసేసి పెట్టిండు. అంత మాత్రం చేయి కోసుకున్నది, అయినా కూడా వచ్చి అది చాకుతో చేయి ఓపెన్ చేసిండు. మా వాడు సామాన్యుడు కాదబ్బా, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. నేను తీసేసి నీళ్ళన్నీ పెట్టా. అక్కడ వాళ్ళ నాన్న వచ్చాడంట, డోర్ తీయటానికి వెళ్ళిండు. అంతా పట్టేసి అంతా తీసేసి పైనగా మొత్తం నీట్ నీట్గా సర్దుతున్నాను. మేము రోజు క్యాన్ వేయించుకుంటాం, వాటర్ can వాళ్ళే వచ్చి వేసిచ్చిపోతారు. పైన అలా పెట్టేసి మా హస్బెండ్ వచ్చాక అందరం డిన్నర్ చేసేసాం. డిన్నర్ అంతా అయ్యాక ఈ విధంగా క్లీన్ చేసి పెట్టాను. ఇక్కడ దోశ పిండి అంతా కింద పడిపోతుందని ఉదయానికి ముందుగానే కింద ఒకటి అది పెట్టాను.
ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ప్రతి మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Bye bye, take care.